ఎప్పుడైనా ఎవరికైనా గైడెన్స్ చాలా ముఖ్యం. మన ముందు రెండు దారులున్నప్పుడు ఏ దారిని సెలెక్ట్ చేసుకోవాలో అనే తికమక కనిపించినప్పుడు రెండింటిలో ఒకదాన్ని చూస్ చేసుకోమని సలహా చెప్పేవాళ్ళు కావాలి. తన జీవితంలో అలాంటి రోల్ పోషించింది కరణ్ జోహారేనని అన్నారు జాన్వీ కపూర్. ఇంతకీ ఆమెకు కరణ్ ఎలాంటి సజెషన్ ఇచ్చారు?
దేవర సినిమాతో సౌత్లో అడుగు పెడుతున్నారు జాన్వీ కపూర్. ఈ సినిమాని యాక్సెప్ట్ చేయడానికి ముందు ఆమెకు మరో తమిళ ఆఫర్ కూడా వచ్చిందట. అయితే రెండింట్లో దేనికి ఓకే చెప్పాలో అర్థం కాకుండా ఉండిపోయారట. ముందు టాలీవుడ్లో అడుగుపెట్టు, అక్కడ్నుంచి ఛాన్స్లవే వస్తాయి అని కరణ్ చెప్పడంతో దేవరకు సైన్ చేశారట. కరణ్ ఇచ్చిన సలహా తనకు చాలా బాగా ఉపయోగపడిందంటున్నారు జాన్వీ కపూర్. ఇప్పుడు రామ్ చరణ్తో ఒక సినిమా చేస్తున్నారు ఈ బ్యూటీ. ఇంకో రెండు సినిమాలు కూడా సెట్స్ మీదున్నాయి. దేవర సినిమాలో ఈమె రోల్ కోసం ప్రత్యేకంగా దృష్టి పెట్టానన్నారు కొరటాల. నార్త్లో నాకు సినిమాలకేం తక్కువ లేదు, వరుసగా ఆఫర్సున్నాయి. ఇప్పటివరకు చేసినవి కూడా పది కాలాల పాటు గుర్తుండిపోయే పాత్రలే. సౌత్లోనూ అంతకు మించిన పేరు తెచ్చుకోవాలన్నదే నా కల. అది జరిగితే మా అమ్మ ఆశయం నెరవేరినట్టే అంటున్నారు జాన్వీ.